గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం గంగణపతే నమః, ఐం సరస్వతి నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయ నమః. ఆపదారభక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళికంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి, ఈ యొక్క లగ్న చక్రవశాత్తు కానీ ప్రధానంగా రాశి వశాత్తు అయినా కానీ రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది. ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, సంతాన యోగం సిద్ధిస్తుంది, వ్యాపారం యోగం కలుగుతుంది, అన్యోన్య దాంపత్యం కలుగుతుంది, వివాహాది శుభకార్యాలు జరుగుతాయంటారు. వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల, ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది. వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికాలు అనేది ఉంటాయి. ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికాలు అని చెప్పేసి ఉంటాయి. శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారన్నమాట. మరి వైష్ణవారాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేవి ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే సాలిగ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం, ప్రధానంగా అభిషేకాది పూజలు చేసుకోవడం, నిత్య వైదిక కర్మల్లో అయితే కనుక నిత్య యజ్ఞాధికతలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి మానవాళికి ఉపయోగపడే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది. మీ కులదైవం ఎవరో తెలుసుకోండి. ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తరతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి. మీ పూర్వీకులు అంతా కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తారు కొంతమంది. ప్రధానంగా చూసుకుంటే మా కులదైవం అంతా కూడా వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అంటారు.
ఆ వెంకటేశ్వర స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఈ అమ్మవారిని పూజ చేస్తున్నారు. కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు, కొంతమంది పోచమ్మ అంటారు, కొంతమంది ఎల్లమ్మ అంటారు, కొంతమంది మావుళ్ళమ్మ అంటారు. ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది. గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు, ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి. లేదు చిన్న విగ్రహం, ఈ యొక్క అంగుష్ట మార్గం అంటే మూడు అంగుళాలు మందం ఉండే మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగుళాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట. ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహానైవేద్యం పెట్టుకుని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహానైవేద్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది. యజ్ఞాది క్రతువులు చేసే దగ్గర విగ్రహారాధన చేసుకోవచ్చు. ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో ఫలమో బెల్లమో ఏదైనా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది. ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. నివేదన ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ విగ్రహ పూర్వజం చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడు అంతా కూడా నిర్వికార నిరాకార నిర్భయ రూపుడు అన్నమాట. దేవుడికంతా కూడా ఆకారం లేదు. అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహంలో మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దేవుడి రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి పెరుగుతుంది, దైవశక్తి పెరుగుతుంది, దైవ చింతన పెరుగుతుంది. తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల, దేవత ఆరాధన చేయడం వల్ల, భగవత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది, కోటి యజ్ఞాపతి ఫలితం జరుగుతుంది. తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, మంచి సుఖమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి, అఖండమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశులు కానీ మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల, ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిగి వస్తుందో తెలుసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. మేషరాశి మేషలగ్న జాతకులకి విశేషంగా మనమంతా కూడా తెలుసుకుంటున్నాం ఈ యొక్క నిత్య దేవతార్చనలో విధానంగా ఎటువంటి దేవుణ్ణి ఆరాధన చేయడం వల్ల రాశి లగ్న వశాత్తు కానీ రాశి వశాత్తు కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ దేవుణ్ణి ఆరాధన చేయడం వల్ల బాగా కలిసి వస్తుందని చెప్పడానికి ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ మేషరాశి జాతకులంతా కూడా మీ ఇంట్లో ఈ యొక్క కులదేవతారాధన విశేషంగా ఉండాలి. కులదేవతారాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం, వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో గ్రామ దేవతనంతా కూడా అర్చన చేసుకోవడం వల్ల ప్రధానంగా విశేషంగా శుభకార్యాలు జరిగినప్పుడు చేసుకోవడం వల్ల గృహప్రవేశము, వివాహాది శుభకార్యాలు జరిగినప్పుడు కానీ, ఇంట్లో విశేషమైన పూజలంతా కూడా జరిగినప్పుడు కానీ, అంటే ఇంట్లో విశేషమైన శుభకార్యాలు జరిగినప్పుడు కానీ ఈ యొక్క కులదేవతారాధన మరియు గ్రామదేవత ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన చేసుకుంటుంటారు. కొంతమందికి ఈ యొక్క శైవాచారం ప్రకారంగా అయితే కొంతమంది శివుడు అంటే ఇష్టం అంటారు, కొంతమంది వెంకటేశ్వర స్వామి ఇష్టం అంటారు. శివకేశవులకు అసలు భేదం లేదన్నమాట. ఎవరిని అర్చించినా వాళ్ళకి వాళ్ళకి అంత దేవతలంతా కూడా సమానంగా వరాలు ఇచ్చే దేవుళ్ళుగా ఉంటారు. కావున సకల దేవతలంతా కూడా మోక్ష మార్గాన్ని ఇచ్చే దేవుళ్ళగా ఉంటారు. కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక ఇష్టదేవత ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది. ఈ యొక్క మేషరాశి జాతకులు విశేషంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే హనుమత ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటంటే హనుమత ఆరాధన మరియు వెంకట ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ వెంకటేశ్వర స్వామి ఆరాధన కానీ ఈ మూడు విగ్రహాలు ఖచ్చితంగా ఉండాలి. ఈ యొక్క దేవతారాధన చేయడం వల్ల నిత్యం ధూపదీప నైవేద్యం చేసి స్వామివారికి విశేషంగా అంతా కూడా ఈ యొక్క నివేదన చేయడం వల్ల పరమాన్నాన్ని కానీ మరియు పానకాన్ని అయినా కానీ ఈ యొక్క పొంగల్నైనా కానీ నివేదన చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగన్న వంశాభివృద్ధి కారణమవుతారు. ఈ దేవత ఇష్ట దేవతారాధన చేయడం వల్ల విశేషమైన రాశ్యాధిపతి సంబంధించిన కానీ లగ్నవశాత్తు కానీ ఈ యొక్క దేవతార్చన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన కానీ ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన దేవాలయంలో చేయడం వల్ల విశేషంగా పసుపుతో అభిషేకం ఆచరించడం వల్ల పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగంతో ధనాదాయం పెరగడానికి ఆకస్మిక గండాత ధనయోగం అంతా కూడా బృహస్పతి వర్ణానికి అంతా కూడా సిద్ధిస్తుంది. ప్రధానంగా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రవారం రోజున బ్రాహ్మణత్వం కందా కూడా బొబ్బర్లను మరియు నూతన వస్త్రానంతా కూడా దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు దేవతార్చనలో ఇష్టదేవత ఆరాధన చేయాలి. వెంకటేశ్వర స్వామి ఆరాధన, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, హనుమత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా శివాభిషేకం చెరుకు రసంతో చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో ఆకస్మిక దళం ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. చేగుడు సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగంతో ధనాదాయం పెరగడానికి ఆకస్మిక గండాత ధనయోగం అంతా కూడా బృహస్పతి వర్ణానికి అంతా కూడా సిద్ధిస్తుంది. ప్రధానంగా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రవారం రోజున బ్రాహ్మణత్వం కందా కూడా బొబ్బర్లను మరియు నూతన వస్త్రానంతా కూడా దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు దేవతార్చనలో ఇష్టదేవత ఆరాధన చేయాలి. వెంకటేశ్వర స్వామి ఆరాధన, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, హనుమత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా శివాభిషేకం చెరుకు రసంతో చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో ఆకస్మిక దళం ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. చేగుడు.